Hey guys, welcome back to one more video, welcome back to my channel. ఈరోజు అయితే నేనైతే gold కోసం 90% ఆఫ్ the information మీకు ఇస్తాను. మ్యాక్సిమం మీకైతే చాలా వరకు ఇన్ డీటెయిల్గా చెప్తానండి నేను. బిస్కెట్ కానీ, స్కీమ్ కానీ, ఇంకా ఆర్నమెంట్ బెటరా, ఇలా కొన్ని కొన్ని అయితే నేను తెలుసుకున్నది. ఎందుకంటే నేను అంతకుముందు ఒక వీడియో చేశాను కదా, దానికైతే నాకు హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. నేను ఆ బిస్కెట్ కోసం నాకు పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి, నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. నేను ప్రతి దానికైతే నాకు తోచినంత వరకు నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చాను. ఆ బిస్కెట్ నేను ఏం చేశానో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఆ బిస్కెట్ని అయితే నేను ఏం చేశానో మీకు చూపిస్తాను బ్యాక్ అండ్. ఇదేనండి ఆ బిస్కెట్. నేనైతే బిస్కెట్ని ఇలా రింగ్ చేయించాను. ఈ రింగ్ చేయించేసి బ్యాంక్లోనైతే మేము 2 రింగ్స్ అయ్యాయి, మొత్తం 40 గ్రామ్స్. 2 రింగ్స్ అయితే ఒక రింగ్నేమో బ్యాంక్లో పెట్టాము, ఇంకో రింగ్ అయితే మా దగ్గరే ఉంది. ఇది మాకు ఆ బిస్కెట్ని రింగ్ చేయించేటప్పటికి జస్ట్ 300 to 400 rupees gold అయితే పోతుంది. మిల్లీస్లో కంపల్సరీ కరిగిస్తే పోతుందంట. మాకైతే అలా 300 to 400 change పోయింది. ఇది ఇలా రింగ్ చేయించడానికి సరాబుకైతే మేము 200 ఇచ్చాము. బిస్కెట్ కొనేటప్పుడు అయితే చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఈ బిస్కెట్ గురించి వీడియో చేసిన తర్వాతే నాకు ప్రతి ఒక్కరూ చెప్పారు, మీకు ఇలా అమ్మారు కదా, ముందు బిస్కెట్ ప్యూరిటీ చెక్ చేయించండి అన్నారు. బిస్కెట్కి ప్యూరిటీ ఏంటి, బిస్కెట్ అంటేనే 999 కదా అనుకున్నాను. అప్పుడు చెక్ చేయించిన తర్వాత తెలిసింది బిస్కెట్లో కూడా 2 టైప్స్ ఉంటాయని. నాకు ప్రామిస్గా ఇంతవరకు తెలీదు బిస్కెట్లో 2 టైప్స్ ఉంటాయండి. మనకు ఆర్నమెంట్లు అయితే ఉంటుంది 18 క్యారెట్, 22 క్యారెట్ అలా ఉంటుంది, కానీ బిస్కెట్లోనే ఉంటుందని నాకు తెలీదు. అప్పుడే తెలిసిందండి బిస్కెట్ 2 టైప్స్. అసలు ఎలా అంటే మనకి పెద్ద పెద్ద షాపుల్లో చూడండి, అక్కడ ప్యూర్ దొరుకుతుంది మనకి 3% GST plus slips తోటి వాళ్ళే పర్ఫెక్ట్గా ఇస్తారండి. ఈ చిన్న చిన్న షాపులో తీసుకుంటాం కదా, అంటే చిన్న చిన్న షాపులు అందరూ నమ్మకంగా ఉన్న వాళ్ళంటే ఉంటారు, కానీ మనకి కొన్ని తెలియని షాప్లోని గబుక్కున కొనాలి అనుకుంటే మాత్రం కొంచెం ఆలోచించి అయితే కొనండి. బిస్కెట్లే 2 టైప్స్ ఉన్నాను కదండి. 2 టైప్స్ అండ్ ఎలాగో నేను చెప్తాను. ఫస్ట్ దీన్ని ప్యూర్ అండి. ప్యూర్ అనేది మనకి గనుల్లో దొరుకుతుంది కదా, అది ప్యూర్. అది ఎక్కడ అంటే పెద్ద పెద్ద షాపులో సర్టిఫైడ్ ఉంటుంది కదా, గవర్నమెంట్ సర్టిఫైడ్, అక్కడే తీసుకోండి. వాళ్ళు ఇచ్చే స్లిప్స్ మనకి రేపొద్దున్నే ఏదైనా ప్రాబ్లం వచ్చినా అడగడానికి మన దగ్గర ఒక ప్రూఫ్ ఉంటుంది. ఇంకా సెకండ్ క్వాలిటీ ఏంటంటే మనం కొత్త వస్తువులు తీసుకోవడానికి పాత వస్తువులు చేంజ్ చేస్తాం కదండి, అదేనండి సెకండ్ క్వాలిటీ. ఆ పాత వస్తువుల్ని కరిగించేసి ఒక బిస్కెట్ కింద చేస్తారు. అదే ఈ చిన్న చిన్న షాపులకి వాళ్ళు సప్లై చేస్తారంట.
అదే మనకి ఈ చిన్న చిన్న షాపులు బిస్కెట్, gold biscuit మనకి కావాలి అంటే అది అమ్ముతారంట. నేను ఈ బిస్కెట్ నా ఫింగర్కి కరెక్ట్ సరిపోయింది రింగ్ చూడండి. నేను ఇది ప్యూరిటీ చెక్ చేయించమని నాకు చాలామంది సజెషన్ ఇస్తే నేను ప్యూరిటీ చెక్ చేయించడానికి వెళ్తే నాకు అప్పుడు తెలిసింది ఇది సెకండ్ క్వాలిటీ. నేను అప్పుడే అడిగాను బిస్కెట్లో క్వాలిటీస్ ఏంటి, బిస్కెట్ అంటే ఒకటే కదా, 999 కదా అని అంటే అప్పుడు చెప్పారు ఇది సెకండ్ క్వాలిటీ. ఏంటంటే మీరు ఇచ్చే పాత బంగారం కరిగించి ఒక రకంగా చేస్తారు, అదే సెకండ్ క్వాలిటీ. మీకు అదే సెకండ్ క్వాలిటీ వాళ్ళు అమ్మారు ఫస్ట్ క్వాలిటీ అని. ఆ సెకండ్ క్వాలిటీకి ఫస్ట్ క్వాలిటీ కాస్ట్ డిఫరెన్స్ కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అది కూడా మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే అడగండి, దానికి కాస్ట్ డిఫరెన్స్ కూడా ఉంటుంది ఈ సెకండ్ క్వాలిటీకి ఫస్ట్ క్వాలిటీకి. ఈ మీరు gold biscuit కొనేటప్పుడు తెలుసుకోండి, ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ తెలుసుకొని కొనండి. ఇంకోటి, ఎక్కడైతే మనకి కొంతమంది నమ్మిన వాళ్ళే మోసం చేస్తారంటారు, గుడ్డిగా నమ్మకండి. నేను నమ్మే ఇదిగో నమ్మే దీని విషయంలో మోసపోయాను కాబట్టి నేను చెప్తున్నాను. బాగా క్లోజ్ ఫ్రెండ్స్, బాగా అంటే బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఇలా చేశారు మాకు, అదే నేను మీకు చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద షోరూమ్స్ ఉంటాయి కదా, అక్కడైతే నేను క్వాలిటీ దొరుకుతుంది అని నేను అనుకుంటున్నాను. అంటే కొన్ని కొన్ని షాప్స్లో దొరుకుతుంది, అది మనం తెలుసుకొని తీసుకుంటే బెటరు. మనకు తెలిసిపోతుంది ఇది బిస్కెట్ చూసేటప్పుడేనంట, దాని షైనింగ్ కానీ దాని మీద ఉండే వాళ్ళు ముద్రలు వేస్తారు కదా, అవి వాటిని చూసి మనకు తెలిసిపోతుంది. ఇంకోటి ఏంటంటే నేను నక్లీస్ గురించి ఇంకో వీడియో చేశానండి. అప్పుడు స్కీమ్స్ వేస్ట్, స్కీమ్స్ వేస్ట్ అన్నారు. స్కీమ్స్ వేస్ట్ అంటే నాకు అసలు అర్థం కాలేదు, స్కీమ్స్ ఎందుకు వేస్ట్? ఇప్పుడు మనం స్కీమ్ వేసుకుంటేనే కదా మనకు విఏ తగ్గుతుంది. ఒక్కోసారి జిఎస్టీ ఆఫర్స్ ఇస్తారు, అవి కాకుండా మనకి ఏదో చిన్న చిన్న ఆఫర్స్ కూడా ఇస్తారు, వేస్టేజ్ తగ్గుతుంది. ఇవన్నీ తగ్గుతున్నప్పుడు స్కీమ్స్ ఎందుకు వేస్ట్ అని నాకైతే అనిపించింది. అంటే మనం ఒక్కసారి gold మనకి క్యాష్ ఉండేటప్పుడు ఆర్నమెంట్ కొనుక్కోవడం బెటరా, దాన్ని డిపాజిట్ చేసి స్కీమ్ కింద కట్టుకోవడం బెటరా అంటే నేను మనకి నమ్మకం ఉండాలి. ఒక కొన్ని ఇయర్స్ నుండి షాప్స్ మనకు అప్పుడు పెట్టిన కొత్త షాపులు కాకుండా ఆఫర్స్ ఇస్తున్నారని వెళ్ళిపోకుండా, కొత్త షాపులు ఆఫర్స్ ఇస్తున్నారని వెళ్ళిపోకుండా మనకి నమ్మకమైన కొన్ని షాపులు ఉంటాయి, కొన్ని ఇయర్స్ నుండి ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకున్నది హైదరాబాద్ తెలంగాణ సిఎంఆర్లో తీసుకున్నాను. సిఎంఆర్ అంటే ఒక బ్రాండ్ కింద ఉంటుంది, చెప్పలేము. ఒక్కోసారి పెద్ద పెద్ద వాళ్ళు కూడా చేస్తారు, అది మన తలరాత, దానికి మనం ఏం చేయలేము. నేనైతే అందులోనే తీసుకున్నాను ఆ నక్లీస్ని. అలా మనకి తెలిసిన సర్టిఫైడ్ అయ్యి బాగా నమ్మకమైన దాంట్లో స్కీమ్ కట్టుకుంటే స్కీమే బెటర్ అండి. స్కీమ్లోని కూడా మీకు ఇంత నష్టం అంత నష్టం మోసం చేస్తారంట. అక్కడ ఏం నాకైతే వాళ్ళు కామెంట్స్లో చెప్పారు, ఇప్పుడు నాకు డీటెయిల్డ్గా చెప్పండి, నేను నాలాగా తెలియని వారికి ఎవరికైనా షేర్ చేస్తానంటే నాకు ఎవరు దానికి తిరిగి రిప్లై అయితే ఇవ్వలేదు. నేను అందుకే చెప్తాను, మనం అక్కడ కనిపిస్తుంది, మనకు కనిపించిన గోల్డ్కి మనం ఇస్తాం, జిఎస్టీ పే చేస్తాం, స్టోన్స్కే పే చేస్తాం. ఇంకా విఏ అనేది కంప్లీట్గా జీరో వస్తుంది, వేస్టేజ్ ఉండదు. ఇంకా అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం పాత ఆర్నమెంట్స్ ఎక్స్చేంజ్ చేస్తాం కదండి, ఆ విషయంలో మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇది నేను ఫేస్ చేశాను. నా బ్యాంగిల్స్ అనేవి నేను ఎక్స్చేంజ్ చేద్దామని అనుకున్నాను. అంటే నా పెళ్ళికి మా అత్తయ్య వాళ్ళు పెట్టిన బ్యాంగిల్స్ అవి నేను అవి ఎక్స్చేంజ్ చేసి కొత్తవి ఏవైనా ఇప్పుడు ట్రెండ్లో ఉన్నవి ఏవైనా తీసుకుందాం అనేటప్పుడు నేను ఏం చేశానంటే అదే బ్యాంగిల్ని రెండు షాపుల్లో నేను వాల్యూ వేయించానండి. అది ఒకటి కొత్తగా వచ్చిన షోరూంలో వేయించాను, ఇక్కడ నాకు నమ్మకంగా తెలిసిన సేమ్ ఇది కొన్నాను కదా వాళ్ళ దగ్గరే నేను వాల్యూ వేయించాను. ఆ షోరూమ్కి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ వచ్చిందంటే 9,000 వచ్చిందండి. నాకు ఆ రోజు ఆ బ్యాంగిల్కి 64,000 ఎంత అరౌండ్ వేశారు. నాకు ఆ రోజున్న కాస్ట్కి దానికి అంత వస్తుంది అని చెప్పారు. ఇక్కడికి వేస్తే వెళ్తే వాళ్ళు 55 ఎంత థౌజండ్ వస్తుంది, 55 అరౌండ్ వస్తుంది అని చెప్పారు. అదే ఫైనల్ అని వాళ్ళు చెప్పారు చిన్న షాపు. పెద్దవాళ్ళు అయితే మేము ఇది మీకు ఇది పక్కా అని చెప్పట్లేదు, మీరు ఇచ్చిస్తే మేము దాన్ని కరిగించి అందులో ఏమైనా ఉంటే మీకు ఇంకా ఎక్కువే రావచ్చు. బిస్కెట్ అంటే ప్యూర్ గోల్డే కాబట్టి అంటే బ్యాంగిల్లోని ఎటువంటి స్టోన్స్ ఉండదు, ఏముండదు కాబట్టి ఉంటే దాంట్లో మీరు యూజ్ చేశారు సబ్బు మట్టి అదే ఉంటుంది కాబట్టి అది కరిగించేస్తే ఏం పెద్ద మీకు ఇంకెక్కువే రావచ్చు అని వాళ్ళు చెప్పారు. అందుకే చెప్తున్నాను మరి మనం ఎప్పుడైనా పాత ఆర్నమెంట్ ఎక్స్చేంజ్ చేస్తాము అనుకునేటప్పుడు 2-3 షాపులకి తిరిగి వాల్యూ వేయించండి. ఎవరైతే మనకి ఎక్కువ ఇస్తున్నారో వాళ్ళకే ఇవ్వండి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు కడతారు. మీరు మ్యాక్సిమం ఇప్పుడు మొన్న మొన్న ఖజానాలో కూడా, ఖజానా కాదండి జాయలుక్కాస్లో కూడా ఓల్డ్ నల్లపూసల విషయంలోనే చూడండి వాళ్ళు ఎంత తెలివిగా అక్కడ 4,000 సంథింగ్ ఎంత అలా ఒక్క మనిషి దగ్గర తీసుకుంటే వాళ్ళకి ఎంత మనీ వస్తుంది. అందుకే మనం ఓల్డ్ gold ఎక్స్చేంజ్ చేసే ముందు చాలా మనకి వాళ్ళకి పాత బంగారం ఇస్తే మీకు ఈ ఆఫర్ ఈ ఆఫర్ అని పెడతారు కదా, అసలు ఆ పాత బంగారంలోనే వాళ్ళకి ఎక్కువ వస్తుంది. అది మాత్రం బాగా తెలుసుకోండి. నేనైతే అదే బ్యాంగిల్కి ఆ 2 షాపుల దగ్గర వేయించాను. ఆ తర్వాత ఇంకో షాపుకి కూడా వెళ్తే నాకు ఈ షోరూమ్కి అంటే వీళ్ళకంటే మిడిల్ రేంజ్, వీళ్ళు 64 ఇస్తానంటే అతను 55 ఇస్తానంటే ఇతను 60 అరౌండ్ వస్తుందని ఇంకొక అతను చెప్పారు. నాకు నేను అడిగాను కూడా, ఆ 55, 60 ఇస్తానన్న వాళ్ళు కూడా నేను అడిగాను, దీనికంటే ఇంకా ఎక్కువ రాదా, ఇదే ఫైనల్ రేట్ అంటే ఇదే ఫైనల్ రేట్ అన్నారు. వీళ్ళకంటే నాకు ఆ షోరూమ్ బెటర్ అనిపించింది, పర్ఫెక్ట్గా వేశారు. నాకు జస్ట్ మిల్లీస్లో పోయింది ఆ బ్యాంగిల్కి అంతేని. ఫైనల్గా తర్వాత నేను వేయించుకున్నాను. నా దగ్గర ఉన్నంత కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న ఎక్స్ట్రా బ్రాస్లెట్స్ అలాంటివి ఎక్స్చేంజ్ చేసుకొని నేను దాన్ని డిపాజిట్ చేసుకున్నాను. నేను అది కొనేటప్పుడు మీకు చూపిస్తాను.
అదేనండి, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓల్డ్ gold ఎక్స్చేంజ్ చేసేటప్పుడు మాత్రం ఒక 2-3 షాపులకి తిరగండి. ఓపిక చేసుకొని తిరిగితే మనకి కంపల్సరీగా ఎంతో కొంత అమౌంట్ అయితే మిగులుతుంది. మీకైతే నేను చెప్పాలనుకున్న కొన్ని విషయాలు చెప్పాను. బిస్కెట్ కొనేటప్పుడు బీ కేర్ఫుల్ అండి. బిస్కెట్లు 2 టైప్స్ ఉంటాయి. ఓల్డ్ gold ఎక్స్చేంజ్ చేసే ముందు కూడాను ఒక 2-3 షాపులు తిరిగి వాల్యూ వేయించుకొని రిసిప్ట్స్ తీసుకొని ఓల్డ్ gold ఎవరైతే ఎక్కువ ఇస్తారో వాళ్ళ దగ్గరే మార్చుకోండి. ఇంకా స్కీమ్స్ అండ్ ఆర్నమెంట్ కొనుక్కోవాలనుకుంటే మాత్రం మనకి నమ్మకంగా ఉంటే మాత్రం స్కీమ్ కట్టుకుంటేనే బెటర్ అండి. ఎందుకంటే మనకి వేస్టేజ్లు ఆఫర్ ఇస్తే జిఎస్టీలు అలాంటివి తగ్గుతాయి కదా. నాకైతే తెలిసినవి నేను మీకు షేర్ చేసుకున్నాను. ఏమైనా తప్పుగా చెప్తే అవి నేను సరి చేసుకుంటాను, వాటికి కూడా కిందన చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.